గడువు ముగిసినప్పటికీ వేరే రాష్ట్రంలో కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సమన్వయంతో ఈ గడువుని 2028 వరకు పొడిగించి jal jeevan mission పథకాన్ని అన్ని గ్రామాల్లో అమలు పరుస్తున్నటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాం. ప్రజలకి పెద్ద ఎత్తున ఆరోగ్యాన్ని అందుబాటులో ఉంచినటువంటి వ్యక్తి ayushman bharat ప్రకటించడం ద్వారా నరేంద్ర మోడీ. గృహ భద్రత, ఈ దేశంలో కోటాను కోట్ల ఇళ్లు నిర్మించడం ద్వారా పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీ ద్వారా ఏదైతే మనం పెద్ద ఎత్తున డబ్బు చెల్లించి కొనుక్కుంటామో అపార్ట్మెంట్స్, వాటికి మించినటువంటి టెక్నాలజీ ద్వారా కొన్ని లక్షల 35 లక్షల రూపాయలు 35 లక్షల ఇల్లు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో నిర్మించిస్తే 4 కోట్ల గృహాలు ఈ దేశంలో నిర్మించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 2014-19లో కేంద్రంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారి చొరవ వల్ల, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల 19కి ముందే అవి దాదాపు నిర్మాణాలు పూర్తయితే గతంలో ప్రభుత్వం గృహాలను లబ్ధిదారులకి కేటాయించకుండా కేవలం రంగులు మాత్రమే వేసుకుని పబ్బం గడిగినటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం.